Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంన మరొక మారు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి నామమున ఈ care and concern దేవుని మాట అనే ఆధ్యాత్మిక వాక్య ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరొక మారు మీ అందరికీ ఈ ఉదయకాలపు దైవాశీస్సులు. ప్రియులారా, అనేక రోజులుగా మేము మీతో పంచుకుంటున్నటువంటి situation care and concern ministries నుండి care and concern దేవుని మాట అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కొన్ని పాటలను మేము దేవుని మహిమ కొరకు విడుదల చేయాలనుకున్నాం. అవి కొన్ని పాటలు రాయడం జరిగిందని లోగడ మీకు చెప్పాను. అవి పాడడానికి కావాల్సినటువంటి సహోదరులు కానీ సహోదరులు కానీ కావాలి. కొంత నా అనారోగ్య రీత్యా నేను ఆర్థిక సమస్యలో ఉన్నాను కనుక దేవుని చిత్తమైతే ఎవరైనా స్పాన్సర్ కావాలని చాలా 1-2 సార్లు నేను చెప్పడం జరిగింది. దేవుని చిత్త ప్రకారము గడిచిన మొన్న నిన్న 2 రోజులు 2 పాటలు మేము పాడడం జరిగింది. వాటి షూట్ కూడా చేయడం జరిగింది. దేవుని చిత్తమైతే ఈ వారాంతంలోపు లేదా ఇంకా కొన్ని రోజుల్లో మొదటి సాంగ్ మీ ముందుకు రాబోతుంది. స్తుతించవచ్చామయ్యా అనే పాటతో మొట్టమొదటిసారిగా మా పాటలు యూట్యూబ్లో లాంచ్ చేయబోతున్నాము. ప్రార్థన చేయండి. ఇంకా మిగతా పాటలు కూడా దేవుని మహిమ కొరకు అందించబడలాగిన, దానికి కావాల్సిన ప్రతి అవసరము తీర్చబడలాగిన, ఆ సాంగ్స్ ద్వారా దేవుడు మహిమపరచబడలాగిన మీరు కృప చూపము. మీరు ప్రార్థన చేయండి. దేవుడు మన అందరికీ కృప చూపును గాక. ఆమేన్. చిన్న మాట చదువుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 17వ వచనము. అతడు బల మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి. Praise the Lord. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల దినమున చదవబడిన వాక్య భాగమును బట్టి నీకు వందనాలు. విరిచి వడ్డించండి, నీ కృపలో భద్రపరచండి ప్రభువా. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. నాతో మా అందరితో మాట్లాడి నీ కృపలో భద్రపరిచి కాపాడమని నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. లూకా రాసినటువంటి సువార్తలో ఈ మాట మాట్లాడుతున్నాడేమని, బల మంచి నమ్మకమైన మంచి దాసుడా, బల మంచి దాసుడా.
సారీ, బల మంచి దాసుడా అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు ఆ మాట బల మంచి దాసుడా అని చెప్పబడింది? అక్కడ ఏం జరిగిందంటే, యజమానుడు కొంతమందికి కొన్ని తలాంతులను ఇస్తున్నటువంటి సందర్భము. చాలామందికి అక్కడ ఉన్నటువంటి వారిలో, సరే ఆ సందర్భం మనం వివరించుకోలేం, కానీ అది అందరికీ తెలిసిన సందర్భమే కనుక, కొంతమందికి కొన్ని కొన్ని రకాల కొన్ని దేనారములు ఇచ్చాడని, ఇక్కడైతే మీకా అని, అయితే వారి వారికి కొన్ని కొన్ని దీవెనలు ఇచ్చాడు. వాటితో వెళ్ళి మీరు బాగుపడండి. ఒక్కొక్కరు వారి వారికి ఇచ్చిన దాన్ని బట్టి వారు వారు మెయింటైన్ చేయగలిగినటువంటి సామర్థ్యమును బట్టి వారు తీసుకున్నారు. తీసుకున్న దాంతో వారు వ్యాపారం చేశారా, ఇంకేమో చేశారు. రెట్టింపుగా యజమానుడి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిన దానికి వాళ్ళు రెట్టింపు సంపాదించుకున్నారు. అయితే ఒక వ్యక్తి ఉన్నాడు ఇక్కడ. ఏం చేశాడట అతను? ఏం చేశాడట? అయ్యా ఇదిగో నువ్వు ఇచ్చిన దాన్ని బట్టి నేను ఇంకొక 10 సంపాదించుకున్నాను అని నమ్మకంగా వచ్చి దేవుడి దగ్గర చెప్తున్నాడు. అయితే అప్పుడు ఆ మాట అంటున్న దేవుడు, బల నమ్మకమైన మంచి దాసుడు అని. ప్రియులారా, ఈ ఉదయకాలమున దేవుడు అడుగుతున్నాడు, మనము ఏమి సంపాదించాం, దేవుడు మనకేమిచ్చాడు? సంపాదించడం అనగానే డబ్బే అంటారు, కానీ ఇప్పుడు నేను డబ్బును గురించి మాట్లాడట్లేదు. కానీ చాలామంది మన బోధకులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, డబ్బుకు విలువ ఇవ్వకూడదు, డబ్బు సంపాదన మీద ఆశ ఉండకూడదు అని. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక మాట చెప్తాను, సందర్భం వచ్చింది కనుక. ఏమిటంటే, ధనాశ సమస్త కీడులకు మూలమని బైబిలే చెప్పింది. అదే బైబిల్ గ్రంథంలో పౌలన్న అంటాడు, నా అవసరాల నిమిత్తము నాకు ధనం అవసరమైంది. ఈ రెండు మాటలను క్రోడీకరించి చూస్తే, ధన ఆశ సమస్త కీడులకు మూలం అంటే డబ్బు మీదనే వ్యామోహం అనేది నాశనానికి దారితీస్తుంది.
కానీ పౌలన్న చెప్తున్నటువంటి ఆ ఒక్క మాటలో ఉన్న అనంత జ్ఞానం ఏంటంటే, క్లుప్తంగా చెప్పాలంటే మనిషికి డబ్బు అవసరం. మనం ఈ భూమి మీద ఉన్నాము కనుక సంపాదించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, డబ్బు లేదనుకో, నువ్వు సువార్త కూడా చెప్పలేవు. అట్లీస్ట్ సువార్త కూడా చెప్పలేవు, దేవుణ్ణి బహిర్గతంగా స్తుతించలేవు. నేను ఒక సాంగ్ చేయాలనుకున్నాం, డబ్బులు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాం, కానీ ఆశ ఉంది. అదే డబ్బు ఉంటే ఈజీగా అయిపోయేది కదా. అందుకే చేసి ఇక్కడ యేసుప్రభు ఇచ్చిన దాన్ని బట్టి ఆయన వెళ్ళి బిజినెస్ చేసి సంపాదించాడు. దేవుని దగ్గరికి వచ్చాక అన్నాడు, నమ్మకమైన దాసుడు. దేనికి నమ్మకమైన దాసుడు అంటే ఇచ్చిన ఒకదాన్ని పట్టుకొని అనేకముగా సంపాదించి దేవుని ఎదుట నిలబడ్డాడు. అలా గొప్ప ఏముంది, తనకు బిజినెస్ వచ్చింది, చేశాడు. కానీ ఇక్కడ ఒక వింత విషయం ఏంటంటే, ఇచ్చిన దాంట్లో నమ్మకంగా కష్టపడ్డాడు. ఇది గ్రేట్. నమ్మకంగా కష్టపడ్డామంటే ఏంటి? అందరం నమ్మకంగా దేవుని కొరకు కష్టపడట్లేదా అంటే ఒకసారి మనం మన హృదయాల మీద మనమే ఒకసారి చేసుకొని ఆలోచిద్దాం. నిజంగా దేవుని కొరకు నమ్మకంగా కష్టపడుతున్నామా? అంత నమ్మకాన్ని కలిగి అంత నమ్మకంగా దేవుని కొరకు కష్టపడుతున్నామా అంటే కొంచెము ఆలోచించవలసినటువంటి సందర్భం వస్తుంది. చాలామంది అంటారు, నేను 100% దేవుని కొరకు చాలా నమ్మకంగా ఉన్నాను. ప్రియులారా, నమ్మకంగా ఈరోజు ఉన్న విశ్వాసులు చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకంటే యేసయ్య ఒక మాట అన్నాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవు అన్నాడు. ఇంకా నువ్వు చూడట్లేదంటే దేవుడు నీ జీవితంలో నీకు చూపించాలనుకున్న మహిమ ఒకటి ఉంటుంది. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రతి విశ్వాసి జీవితంలో దేవుడు చూపించే మహిమ ఒకటి ఉంటుంది. ఆ మహిమ నువ్వు ఇంకా చూడలేకపోతున్నావు అంటే నీవు నమ్మకత్వము దగ్గర ఎక్కడో వెనకబడి ఉన్నావు, ఏదో లోటు ఉంది నీ నమ్మకత్వంలో అని అర్థం. కనుక ప్రియులారా, జాగ్రత్తగా జాగ్రత్తగా గమనించుకుందాం. ఒకటే విషయం, భలా మంచి నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పగలిగినటువంటి సాక్ష్యమును మనము దేవుని దగ్గర నుంచి పొందాలి. పొందాలంటే ముందు దేవునితో నీకు ఉన్న సంబంధం నమ్మకమైనదిగా ఉండాలి.
దేవుడు నీకు నేర్పినటువంటి పాఠాల్లో ఎంత మట్టుకు నువ్వు నమ్మకంగా పాటిస్తున్నావు అన్నది ఇంపార్టెంట్. ఎప్పుడైతే నువ్వు నమ్మకంగా పాటిస్తావో అప్పుడు నీ నమ్మకత్వమే నిన్ను అధిపతిని చేస్తుంది. ఈ వచనం చివరిలో అంటాడు 17వ వచనంలో, నీవు 10 ఊర్ల మీద అధిపతి అయినవయ్యా అంటాడు. అంటే ఒక మాట గుర్తు చేసి నేను ప్రార్థన చేస్తాను. నీవు అడుగు పెట్టు చోటు నెల్లా నీకు ఇచ్చేదనన్న దేవుడు మరి అందరికి ఎందుకు ఇవ్వలేదని? ఎందుకో తెలుసా? నీవు అడుగు పెట్టిన ఉద్దేశము, నీ మనసులో ఉన్నటువంటి స్థితి ముఖ్యము. వీటిని బట్టి మాత్రమే నీవు నమ్మకంగా నమ్మకంగా దేవుని చేత మంచి దాసుడా అనిపించుకోగలవు. దీన్ని విపులీకరించడానికి సమయం సరిపోదు అని ఒకటే చెప్తున్నాను. దేవుడు నీ దగ్గర కోరిన నమ్మకాన్ని నువ్వు చూపించగలుగుతున్నావా అన్నది ఈ రాత్రికాల సమయంలో మనల్ని మనం పరీక్షించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు ప్రభువా. విన్న వాక్యమును సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. మంచి నీళ్ళు పడ్డ విత్తనం నూరంతలు ఫలించినట్లు నా మా అందరి జీవితాల్లో ఫలించే కృపను దయచేయమని, నువ్వే తోడని నీ కృపలో భద్రపరిచి కాపాడమని నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నమ్మదగిన నీ హస్తాలకు మమ్మల్ని సమర్పించుకుంటూ నువ్వే తోడండి కాపు. నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మాకు తోడైంది యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం సంగతి ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైన గాక. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభుయేసు సంపూర్ణ విజయం కలుగును. అపవాదికి క్రియలకు అనంత కోటి నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. మరొక మారు మేము లాంచ్ చేయబోయే సాంగ్ గురించి ఒక చిన్న స్తుతి కూడిక పెట్టుకోవాలనుకుంటున్నాం. దేవుని మహిమ కొరకు జరుగునట్లుగా మా కొరకు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.